nireekshananews స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులకు పిఎల్ఆర్ బోనస్తో పాటు కాంట్రాక్టు కార్మికులందరికీ పిఎల్ఐ దీపావళి బోనస్ ఇవ్వాలని సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్టు మజ్దూర్ సంఘ్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య డిమాండ్ చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సత్తయ్య మాట్లాడుతూ, కోల్ ఇండియాలో పిఎల్ఐ బోనస్ ఇవ్వడానికి డైరెక్టర్ పాల్ లెవెల్లో ఒప్పందం కుదిరిందని, అన్ని యూనియన్లు అధికారులు సంతకాలు కూడా చేశారని వెల్లడించారు. కోల్ ఇండియా కార్మికులకు పిఎల్ఆర్ బోనస్ చెల్లింపుపై సర్క్యులర్ జారీ చేశారని, కానీ సింగరేణి పర్మనెంట్ కార్మికులకు పిఎల్ఆర్ బోనస్ చెల్లింపుపై సర్క్యులర్ జారీ కాలేదని, సింగరేణి యాజమాన్యం వెంటనే సర్క్యులర్ జారీ చేసి పర్మనెంట్ కార్మికులతో పాటు కాంట్రాక్టు కార్మికులకు దీపావళి బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు. సింగరేణి బొగ్గు ఉత్పత్తిలో 70% కాంట్రాక్టు కార్మికుల శ్రమ ఉందని యాజమాన్యమే ప్రకటించిన నేపథ్యంలో సంస్థ అభివృద్ధిలో భాగస్వామ్యమైన కాంట్రాక్టు కార్మికులందరికీ దీపావళి బోనస్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్టు మజ్దూర్ సంఘ్ నాయకులు బండారి శ్యామ్ శ్రీనివాసరెడ్డి, గుండబోయిన భూమయ్య, సొల్లు శ్రీనివాస్, ఉయ్యాల మహేందర్, సమ్మయ్య, లక్ష్మణ్, విశ్వనాథ్, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించింది దేశవ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా పర్మనెంట్ కార్మికులతో పాటు వాళ్లకు జీతభత్యాలు, అలవెన్సులు, మౌలిక సదుపాయాలు, సంక్షేమం కూడా చూడాలని చెప్పేసి భారతీయ మజ్దూర్ సంఘ్ తరపున స్టాండర్డైజేషన్ కమిటీ సమావేశంలో చర్చించి వాళ్ళకు కూడా ఒప్పందం చేయడం జరిగింది. పిఎల్ఆర్ బోనస్ గురించి పెర్ఫార్మెన్స్డ్ లింక్డ్ రివార్డ్ ఏదైతే పర్మనెంట్ కార్మికులకు ఇచ్చేది 93,750 నుంచి వెళ్ళి 1,03,000కు తీసుకొచ్చిన కృషి భారతీయ మజ్దూర్ సంఘ్ కృషి, మిగతా కార్మిక సంఘాలను కలుపుకొని చేసిన ఘన విజయమైన ఒప్పందంగా దీపావళి బోనస్ తీసుకురావడం జరిగింది బొగ్గని కార్మికులకు. అదే సింగరేణిలో కూడా దాదాపుగా బోనస్ పుట్టిన కానుంచెల్లి భారతదేశంలో దీపావళి బోనస్ అనేది స్టార్ట్ అయిన కానుంచెల్లి ఇంత పెద్ద మొత్తంలో పెరగడం అనేది ఆ పెరుగుదలలో కూడా కనపడతా ఉన్నది. ఎప్పుడు పెరిగినా 3,000, 3,500, 4,500 అంతవరకు క్లోజ్ చేసిరు. కానీ పోయినసారి 8,750 రూపాయలు పెరిగింది. ఈసారి 9,250 రూపాయలు పెరుగుదల పెరిగింది. మనకు పెరిగిన జీవన ప్రమాణాలు కానీ, కార్మికులకు సంబంధించిన ఏదైతే హక్కులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఒక్కొక్కటి భారతీయ మజ్దూర్ సంఘ్ తరఫున దేశవ్యాప్తంగా వాళ్ళ సంక్షేమం కోసం కొట్లాడుతూ ముందుకు తీసుకోవాల్సిన తరుణంలో ఇలా సింగరేణి వ్యాప్తంగా కూడా కోల్ ఇండియా మాదిరిగా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా PLR bonus act 1965 bonus చట్టం ప్రకారము కాంట్రాక్ట్ కార్మికులకు కూడా పిఎల్ఆర్ బోనస్ ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ్ బిఎంఎస్ తరఫున డిమాండ్ కూడా పెట్టడం జరిగింది. ఆ పాయింట్లో కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో స్పష్టంగా ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా పిఎల్ఐ బోనస్ ఇవ్వడానికి ఒప్పందం జరిగింది ఢిల్లీలో. పెర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్, మనకు వచ్చిన కంపెనీకి సంబంధించిన మార్కెటింగ్ కానీ, వ్యాపారం కానీ, లాభాల కానీ, ఆ లాభాల నుంచి వెళ్ళి జరిగిన దాంట్లో వాళ్ళకు ప్రోత్సాహకంగా ఇన్సెంటివ్ ఇవ్వాలి అనే దాని మీద ఒప్పందం జరిగింది. సింగరేణిలో కూడా దీన్ని అమలు చేస్తామని చెప్పేసి మన సంస్థ తరఫున డైరెక్టర్ పాగారు కూడా పాల్గొన్నారు. డైరెక్టర్ పాగారిని కూడా కూర్చుండబెట్టి మరి ఖచ్చితంగా సింగరేణిలో కూడా దీన్ని అమలు చేయాలని చెప్తే మేము కూడా అమలు చేస్తామని చెప్పేసి అగ్రిమెంట్ రాసిచ్చిండ్రు. ఇది సంతకాలతో సహా ఉన్నది. దీనికి సంబంధించి కూడా సింగరేణిలో అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీనికి అన్ని ఏరియా జనరల్ మేనేజర్లకు సంబంధించింది కానీ, హెచ్ఓడీలకు కానీ, సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ కానీ, డైరెక్టర్ పాగ్ గారు కానీ కూడా మేము మెమోరాండాలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా పిఎల్ఐ బోనస్ ఇవ్వాలని చెప్పేసి బోనస్ యాక్ట్ ప్రకారం సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘ్ తరఫున మేము దాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ సింగరేణి వ్యాప్తంగా దాదాపు 35,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. దీనిలో స్పష్టంగా రాసి ఉన్నది, పోయినసారి కూడా మైనింగ్ నాన్ మైనింగ్ అని చెప్పేసి, అంటే మైనింగ్లో చేసే వాళ్ళకే ఇస్తామని చెప్పేసి అగ్రిమెంట్ చేసారు కోల్ ఇండియాలో. దాంతో టెక్నికల్గా ప్రాబ్లం వచ్చి ఈసారి కూడా మైనింగ్ నాన్ మైనింగ్, మైనింగ్లో చేసే వాళ్ళు కానీ, నాన్ మైనింగ్లో మెయింటెనెన్స్ కానీ, సివిల్కి సంబంధించిన వాళ్ళు కానీ, కోల్ శాంప్లర్స్ కానీ, సర్ఫేస్ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ పనిచేసినా కూడా వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ వచ్చేటట్టు కూడా అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా చూసినట్టయితే కోల్ ఇండియాలో 80% కాంట్రాక్ట్ కార్మికులతోనే ప్రొడక్షన్ వస్తుందని చెప్పేసి కోల్ ఇండియా యాజమాన్యం ప్రకటించింది. అది యూనియన్ ప్రకటించింది కాదు. ఇవాళ సింగరేణిలో కూడా 70% కోల్ ప్రొడక్షన్ అనేది మనం సాధించిన లాభాలు కానీ, చేసిన వ్యాపారం కానీ, సంస్థను ముందుకు తీసుకుపోయే క్రమంలో కానీ 70% కాంట్రాక్ట్ కార్మికులతోటే ముందుకు వస్తున్నదని చెప్పేసి మన సింగరేణి యాజమాన్యం కూడా ప్రకటన చేసింది. కాబట్టి సింగరేణిలో కూడా ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన జీతభత్యాలు కానీ, అలవెన్సులు కానీ, దీపావళి బోనస్ కానీ, లాభాల వాటా కానీ ఇవన్నీ కూడా పర్మనెంట్ కార్మికులతో ఇవ్వాలని ఒక్కొక్కటిగా ఒప్పందం చేసుకోవడం జరుగుతూ ఉంది. లాభాల వాటా విషయంలో కూడా మనకు వచ్చిన లాభాల మీద, వాస్తవ లాభాల మీద సింగరేణి కార్మికులకు 33% ఇచ్చినట్టు వాళ్ళకు కూడా కొంత పర్సంటేజ్ ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘం తరఫున గతంలో కూడా డిమాండ్ చేసినాం. గతంలో కూడా ఆందోళన కార్యక్రమాలు చేపట్టినాం. అయినప్పటికీ కూడా వాళ్లకు లంసమ్ అమౌంట్గా 5,000 పోయినసారి ఇచ్చిండ్రు, 5,500 ఈసారి ఇచ్చిండ్రు. ఈసారి దీపావళి బోనస్కు సంబంధించింది పిఎల్ఐ ఏదైతే పెర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్ ఉన్నదో దాన్ని సింగరేణిల ప్రతి కార్మికునికి కూడా అమలు చేయాలని చెప్పేసి సింగరేణి కోల్మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ సింగరేణిల చాలీ చాలని జీతాలతోటి సింగరేణి యాజమాన్యం కూడా ఇక్కడ ఒక కుట్ర చేస్తూ ఉన్నది. మేము పర్మనెంట్ కార్మికులకు ఇచ్చిన పిఎల్ఆర్ ఏదైతే బోనస్ యాక్ట్ ప్రకారం ఇస్తూ ఉన్నామో కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఇస్తామని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకున్నారు. అగ్రిమెంట్ కాపీ కూడా ఉన్నది. మరి ఇక్కడ కూడా ఇవ్వాలని చెప్తే ఇప్పటి వరకు కూడా సర్కులర్ జారీ చేయలేదు. నిన్ననే కోల్ ఇండియాకు సంబంధించింది కూడా గౌతమ్ బెనర్జీ అని హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఏదైతే జిఎం పర్సనల్ అంటాం మనం, ఆయన కూడా నిన్న already all HODs, general managers ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కన్సర్న్డ్ పిఎల్ఆర్ బోనస్ ఇవ్వాలని చెప్పేసి కోల్ ఇండియాకి సంబంధించిన అమలు చేయాలని చెప్పేసి సర్కులర్ కూడా రిలీజ్ చేశారు. దీపావళి పండుగకు ముందు వాళ్లకు కాంట్రాక్ట్ కార్మికులందరికీ కోల్ ఇండియా వ్యాప్తంగా పిఎల్ఆర్ బోనస్, పిఎల్ఐ బోనస్ ఇస్తూ ఉన్నారు. అదే మాదిరిగా సింగరేణిలో ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అమలు చేసే విధంగా చూడాలి. మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఇవాళ మీనమేషాలు లెక్కబెట్టే బదులు కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా పిఎల్ఐ బోనస్ ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసుకోవాలి ఈ అగ్రిమెంట్ ద్వారా. ఆ అనుమానాలన్నీ కూడా సింగరేణి యాజమాన్యం ఏదైతే ఉంటుందో దాని మీద మనం ఫోర్ తీసుకురావాలి. ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులందరికీ పిఎల్ఆర్ బోనస్, దీపావళి బోనస్ పండుగకు ముందు ఇవ్వాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కాంట్రాక్ట్ మజ్దూర్ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.